నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya Hanumat ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, వాస్తు డెఫినెట్ గా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది ఎవరి జీవితంలోనైనా. దిశ డెఫినెట్ గా దశని మారుస్తుంది అని అంటుంటారు. మీరు అంటున్నట్టుగా, మీరు ఎప్పుడు అనేటట్టుగా దిశ అయినా బాగుండాలి, దశ అయినా బాగుండాలి.
అవునమ్మా.
సార్, అయితే ఒక వాస్తు ఒక ఇంత కన్ఫ్యూజన్ అయితే ఉంది సార్. అంటే ఈ వర్గు వాళ్ళకి, అంటే ఈ అక్షరాలతో పేరు మొదలైతే గనక మీకు ఈ దిశ బాగుంటుంది అని కొంతమంది చెప్తారు. అంటే తూర్పు బాగుంటుందని ఒకళ్ళు చెప్తే, నార్త్ ఉత్తరం బాగుంటుందని ఇంకొకరు చెప్తుంటారు. అరే దేన్ని ఫాలో చేయాలి అనేది ఒక ఇంత కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. డీటెయిల్డ్ గా దాన్ని అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ యూనివర్సల్ గా చెప్పండి సార్, ఎవరికి అసలు తూర్పు వాకిలి ఉంది, వాళ్ళు ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏ రంగాల్లో ఉన్న వాళ్ళకి తూర్పు వాకిలి బాగుంటుంది, ఉత్తరం, వీటన్నిటి గురించి ఒకసారి చెప్పండి.
ఇప్పుడు మన పేరు ఏదైనా, మన పేరులో మొదటి అక్షరం ఏదైనా వాస్తుశాస్త్రం ప్రకారం ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు పలానా అక్షరంతో పలానా ఉన్నవాళ్ళు ఈ ఈ దిక్కు బాగుంటుంది వీళ్ళకి అని ఉంటుంది. అయితే ఇప్పుడు సపోజ్ అనుకోండి, జా అక్షరంతో ఉన్న వాళ్ళకి దక్షిణం కలిసి వస్తుందని ఉందనుకోండి. సో జా అక్షరంతో ఉన్న పేరున్న ప్రతి వాళ్ళకి దక్షిణం కలిసి వస్తుంది గ్యారంటీగా చెప్పగలమా మనం?
చెప్పలేమా?
చెప్పలేము. ఎందుకు అంటే వాస్తు అనేది అనేక పారామీటర్స్ మీద ఆధారపడి ఉంది.
రైట్,
చాలా మంది అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మాకు ఏ దిక్కు బాగుంటుందండి, ఫస్ట్ క్వశ్చన్ ఇది.
ఇదే
సో దిక్కు అనేది ఏ దిక్కైనా బాగానే ఉంటుంది.
అవునా? అయితే సౌత్ మాత్రం భయపడుతుంటారు, దక్షిణం వైపు జోలికి వెళ్లకుండా ఉంటారు.
దక్షిణ ఆగ్నేయం కూడా బాగుంటుంది, చాలా మంచిది.
అవునా?
సౌత్లో కూడా ఉండ ఉండ ఉండదగిన వాకిలి ఉంటుంది, ఉండకూడని వాకిలి ఉంటుంది. దానిలో ఎక్కడుందనేది మనం చూసుకోవాలి.
రైట్,
ఏంటి అయితే ప్రధానంగా ఇక్కడ ప్రజలందరూ ప్రేక్షకులు గమనించాల్సింది ఏంటంటే, సపోజ్ అనుకోండి ఒకళ్ళకి తూర్పు వాకిలి బాగుంటుంది, సార్ సర్వసాధారణంగా తూర్పు వాకిలి అందరికీ కలిసి వస్తుంది, అందరికీ పనికి వస్తుంది. కానీ ఎవరికి బాగా కలిసి వస్తుంది?
ఇది ఇంపార్టెంట్. <laughs>
ఎవరికైనా పనికొస్తుంది, కానీ ఎవరికి కలిసి వస్తుంది అంటే ధర్మబద్ధంగా జీవించే వాళ్ళకి కలిసి వస్తుంది.
రైట్,
ఏంటి పూజా పునస్కారం చేసుకునే అనుష్ఠాన పరులకు బాగా కలిసి వస్తుంది.
ఓకే,
ఎందుకు? తూర్పు దిక్కు, తూర్పు దిక్కుకి అధిపతి ఇంద్రుడు.
ఏంటి? సో ఎవరైతే అంటే ఇంద్రుడు అంటే రాజు, ఎవరైతే ధర్మబద్ధంగా ఉంటారో, ఎవరైతే అంటే మళ్ళీ ఇంద్రుడు అన్ని దొంగ పనులు చేశాడు కదండి, మేము మేము ధర్మబద్ధంగా ఎలా ఉండాలని అడగద్దు.
అమ్మో.
ఏంటి? సో ఈ తూర్పు వాకిలి ఎవరికి కలిసి వస్తుందంటే ధర్మబద్ధంగా జీవించే వాళ్ళకి, పూజా పునస్కారం చేసుకునే వాళ్ళకి, ఎక్కువగా వేద పండితులకి, బాగా చదువుకునే బ్రాహ్మణులకి, వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. మిగతా వాళ్ళకు కూడా కలిసి వస్తుంది. ఒకవేళ మీరు మీ ధర్మాన్ని సవ్యంగా పాటిస్తున్నట్టయితే, ఇది కులంతో సంబంధం లేదు.
కరెక్ట్.
సపోజ్ మీరు వైశ్యులు అనుకోండి, మీ ధర్మాన్ని మీరు నిర్వర్తిస్తూ మీ మీ పనిని మీరు కరెక్ట్గా చేస్తూ ఉంటే మీకు కలిసి వస్తుంది. ఏంటి? సో ఎవరైనా సరే ధర్మబద్ధంగా జీవించే వాళ్ళకి, బాగా చదువు అంటే విద్యారంగంలో ఉన్న వాళ్ళకి, వేద పండితులకి, బాగా శాస్త్రాలు చదివే వాళ్ళకి, ప్రవచనకర్తలకి, వీళ్ళందరికీ బాగా కలిసి వస్తుంది. ఎవరైతే ఆ ప్రొఫెషన్కి ఆ దిక్కుకి సంబంధం లేని వాళ్ళు ఉన్నారనుకోండి, అంటే ఉదాహరణకి సపోజ్ అనుకోండి ఒక
ఫుడ్ బిజినెస్ లో ఎవరో ఉన్నారు,
ఫుడ్ బిజినెస్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఈ తూర్పు వాకిలి కలిసిరా అట్లా.
వాళ్ళకి
సో అందుకని ధర్మబద్ధంగా జీవించే వాళ్ళకి ఈ వాకిలి కలుస్తుంది. అంటే మన పేరు, మన వాకిలి, మన మన ఉండాల్సిన మన ఇల్లు, ఇంటి గుమ్మం ఏ ఏ దిశగా ఉండాలి, మనం చేస్తున్న ప్రొఫెషన్ ఏంటి ఏంటి ఇల్లు కూడా మిగతా వాటిలో ఒక ఒక ముఖద్వారమే ఇంపార్టెంట్ కాదు. తూర్పు ముఖద్వారం ఉంది, లోపలికి వచ్చిన తర్వాత, ఇంటి లోపలికి వచ్చిన తర్వాత గదుల నిర్మాణం ఎలా ఉంది. ఇవాళ రేపు అపార్ట్మెంట్ కల్చర్లో కామన్ టాయిలెట్స్ కొన్ని కొన్ని చో ఇళ్లలో తూర్పు దిక్కులు ఉంటాయి, కొన్ని కొన్ని ఇళ్లలో ఆగ్నేయం దిక్కులో ఉంటాయి. ఇలాంటివి పనికిరావు. సో వాస్తు అనేది ఒక్క దిక్కు ఒక్కటే కాదు, లోపల కూడా ఇంపార్టెంట్.
లోపల కూడా రైట్.
అంటే ఆ స్థలానికి రోడ్డు ఎటువైపు నుంచి వెళ్తుంది అనే దాన్ని బట్టి ఈ దిశ అనేది నిర్ణయం అవుతుంది. ఏంటి? సపోజ్ ఆగ్నేయం దిక్కు దోషాలు ఉన్నాయనుకోండి, మీ వాకిలి తూర్పు వాకిలి అయినా కూడా ఆగ్నేయంలో దోషాలుంటే దాని ఎఫెక్ట్ ఫైనాన్స్ మీద పడుతుంది. ఏంటి?
రైట్.
నైరుతి దిక్కులో దోషాలు ఉన్నాయనుకోండి, మనుషుల ప్రాణాల మీదకి తీసుకొస్తుంది.
అమ్మో.
ఏంటి? వాయువ్య దోషాలు ఉన్నాయనుకోండి, వాయువ్య దోషాలు ఉంటే మనుషుల రిలేషన్షిప్స్ మీద, ఆరోగ్యం మీద దెబ్బ కొడుతుంది. ఏంటి? మనీ స్టకప్ అయిపోతుంది, రావాల్సిన డబ్బులు రావు, ఏ కార్యక్రమాలు అనుకున్న టైంకి జరగవు. అట్లాగే ఉత్తర దిక్కులో దోషాలు ఉన్నాయనుకోండి, మీ ఇంట్లో పిల్లల పెళ్ళిళ్ళ మీద, పిల్లల వివాహ సంబంధ బాంధవ్యాల మీద, పిల్లల భవిష్యత్తు మీద దెబ్బ కొడుతుంది. ఇలాంటివన్నీ మనం చూసుకోవాలి. సో ఒక్క దిక్కు అనేది మాత్రమే కాకుండా, అంటే వాస్తు అనగానే అయ్యా మాకు ఏ దిక్కు కలిసి వస్తుంది, ఇది ప్రధానమైన ప్రశ్న ఫస్ట్గా అడుగుతారు. అందుకని ప్రజల్లో ఈ అపోహ పోవాలి. ఏ దిక్కైనా అసలు మనం స్థలం కొనేటప్పుడు మనం నిర్ణయించుకోవాలి, మనం ఏ రంగంలో ఉన్నాము, మన వృత్తి ధర్మం ఏంటి, మన మన ధర్మం ఏంటి, మన కుటుంబ ధర్మం ఏంటి, మనం చేసే పని ఎలాంటిది, మనం చేసే పని పట్ల ఈ దిక్కు కలిసి వస్తుందా లేదా. ఎందుకంటే దిక్కులకి ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క అధిపతి ఉన్నారు కాబట్టి దాని దాన్ని అనుసరించి వాళ్ళకి ఫలితాలు ఉంటాయి.
అవును. రైట్.
కాబట్టి నేను చెప్ ముందు చెప్పినట్టుగా తూర్పు దిక్కు అనేది బాగా విద్యారంగంలో ఉన్న వాళ్ళకి, కులంతో సంబంధం లేదు, విద్యారంగంలో ఉన్న వాళ్ళకి, ధర్మబద్ధంగా జీవించే వాళ్ళకి.
రైట్.
ఇప్పుడు పెద్ద పెద్ద లెక్చరర్స్ ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు. వాళ్ళు ఏదో కమర్షియల్గా కాకుండా విద్యని చెప్పాలనే తాపత్రయంతోనే ఎంతోమంది విద్యార్థుల్ని తయారు చేస్తుంటారు, దేశ పౌరుల్ని తీర్చిదిద్దుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది.
బిజినెస్ చేయాలి అనుకుంటే
బిజినెస్ చేయాలనుకుంటే కలిసి రాదు అది.
కలిసి రాదు. రైట్.
సో ఇది మనం తెలుసుకొని మనం స్థలం కొనుక్కునేటప్పుడే మన ప్రొఫెషన్ అనుసరించి మనం ఆ స్థలాన్ని తీసుకోవడము తీసుకోవడము జారీ చేయాలి.
ఇల్లుని తీసుకోవటం చేయాలి.
ఇప్పుడు ఆ అపార్ట్మెంట్ అనుకోండి, మీ అపార్ట్మెంటు తూర్పు ప్రొటెక్ట్ చేయబడతాం, ప్రొటెక్ట్ చేసి ముందుకు వెళ్తాం,
రైట్. అంత పవర్ వాస్తులో ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉంటుంది.
రైట్.
ఎందుకంటే ఆ స్థల బలం అనేది, స్థల స్థల బలం, స్థల ప్రభావం అనేది ఆ రకంగా ఉంటుంది.
Beautiful sir. అయితే ఇప్పుడు ఏ వృత్తిలో ఉన్న వాళ్ళకి ఈస్ట్ పనికి వస్తుందనే చెప్పారు. మరి నార్త్ కానీ సౌత్ కానీ వెస్ట్ కానీ నెక్స్ట్ ఎపిసోడ్స్ లో మాట్లాడుకుందాం. ఇప్పుడు చెప్పేస్తారా?
ఎస్, నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడదాం.
నెక్స్ట్ ఎపిసోడ్స్ లో డెఫినెట్లీ నార్త్ డెఫినెట్ గా ఇంట్రెస్టింగ్ సార్. చాలా మంది నార్త్ ప్రిఫర్ చేస్తుంటారు. దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం. చాలా చక్కటి ఆ, అద్భుతమైన విషయాల్ని మాకు తెలియజేశారు. Thank you so much sir. నమస్తే.
ఆయుష్మతి.